గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో B.E.D అభ్యర్థుల కేసు యొక్క డివిజనల్ బెంచ్ టూకు బదిలీ చేయడం జరిగింది. సో తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఇక్కడ చూడొచ్చు. B.E.D అభ్యర్థుల కేసును హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం మంగళవారం డివిజనల్ బెంచ్కు బదిలీ చేసింది. school అసిస్టెంట్ పోస్టులలో ఎనభై శాతము డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి కోరుతూ B.E.D అభ్యర్థులు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసిన విషయం తెలిసిందే. ఈ కేసును మంగళవారం హియరింగ్ వచ్చిందనమాట. అంటే ఇప్పటి వరకు ఏంటిదంటే school అసిస్టెంట్ పోస్టులకు ఎయిటీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ లేదనమాట. దీనికి సంబంధించినటువంటి ఈ school అసిస్టెంట్ పోస్టులకు ఎయిటీ పర్సెంట్ ఎయిటీ ఎనభై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి కోరుతూ ఇక్కడ B.E.D అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ వేశారు. అభ్యర్థుల తరపున ఇక్కడ అడ్వకేట్ చూసుకున్నట్లయితే చిల్లా రమేష్ ఎస్జిటి అండ్ టీచర్కు డెబ్బై శాతం ప్రమోషన్ ఇస్తున్నారనేసి, ఎస్జిటి వాళ్ళకైతే డెబ్బై శాతం ప్రమోషన్ ఇస్తున్నారని, school అసిస్టెంట్ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ థర్టీ శాతం ద్వారా భర్తీ చేస్తున్నారనేసి వాదించారు. ఎస్జిటి వాళ్ళకైతే సెవెంటీ పర్సెంట్ ఇస్తున్నారు, school అసిస్టెంట్ వాళ్ళకైతే థర్టీ పర్సెంట్ ద్వారానే భర్తీ చేస్తున్నారు అనేసి ఇక్కడ వాదించడం జరిగింది. Chief Justice Sanjay Paul and Justice Yara Renuka జోక్యం చేసుకొని ప్రభుత్వ అడ్వకేట్ను విచారించారు. అయితే అతను Andhra Pradesh service rule nineteen nineteen two act ప్రకారం భర్తీ చేస్తున్నారనేసి ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ చెప్పడం జరిగిందనమాట. సో ఏదైతే ఎస్జిటి వాళ్ళకు సెవెంటీ పర్సెంట్ ఇచ్చి మిగతా B.E.D క్యాండిడేట్స్ వాళ్ళకి కేవలం థర్టీ పర్సెంటే ఇస్తున్నారనేసి చెప్తే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సర్వీస్ రూల్స్ ప్రకారము నైన్టీన్ నైంటీ టూ యాక్ట్ ప్రకారము భర్తీ చేస్తున్నారనేసి ఇక్కడ అడ్వకేట్ గారు చెప్పడం జరిగింది. సో ఈ మ్యాటర్ బట్టి డివిజనల్ బెంచ్ టు బదిలీ చేశారు. డివిజనల్ బెంచ్లో ఎల్లుండి వాయిదా వేయడం జరిగింది. మరి B.E.D అభ్యర్థులు ఎప్పటి నుంచో మాకు అన్యాయం జరుగుతుందనేసి ఎప్పటి నుంచో చెప్పడం జరుగుతుంది. మరి school అసిస్టెంట్ పోస్టుల్లో థర్టీ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారనేసి, so eighty percent direct recruitment ద్వారానే భర్తీ చేయాలనేసి చెప్పడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించినటువంటి కేసు యొక్క వాదనలు అనేది మనకు ఎల్లుండి తెలిసే అవకాశం ఎక్కువగా మనకు స్పష్టంగా కనబడుతుందన్నమాట. సో B.E.D అభ్యర్థులకు మరి న్యాయం జరుగుతుందా, మరి దీనికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఏదైతే ఉన్నదో అంటే నైన్టీన్ నైంటీ టూ యాక్ట్ ప్రకారము మరి ఇట్లాగే కంటిన్యూ చేస్తారా, లేకపోతే మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ ఎయిటీ పర్సెంట్ శాతంతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారా అనేది ఇప్పటికీ తెలియని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మనకు ఎల్లుండిలో డివిజనల్ బెంచ్ వెళ్ళిన తర్వాత ఆ డివిజనల్ బెంచ్ తీర్పే తుది తీర్పు అయ్యే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది. ఇన్ కేస్ ఆఫ్ ఇక్కడ కూడా ఈ యొక్క కేసును సాటిస్ఫాక్షన్ కాకపోతే ఏదైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు సుప్రీంకోర్టు కూడా అప్పీల్ చేసుకునే అవకాశం ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది సార్. సో చూడాలి, ఎల్లుండి వరకు మనకు దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ అయితే కనబడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. సో ఇదండి మనకు B.E.D అభ్యర్థులకు సంబంధించినటువంటి కేసు అండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.